నమస్కారం. స్వీట్ కార్న్తో ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు ఈవినింగ్ స్నాక్స్ కింద. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను. ఇవి చాక్తో ఈ విధంగా చాప్ చేసుకుని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇదే విధంగా వడలు వేసుకోవచ్చండి. పిల్లలు తినలేని పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకోవాలి, కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కార్న్ ముక్కలని మిక్సీ జార్లో వేసుకుని వాటర్ వేయకుండా బరక బరకగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోకి 1/4 కప్పు అండి, ఆ కప్పుతో శనగపిండి, అదే కప్పుతో వరిపిండి తీసుకుని బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత కార్న్ పేస్ట్లో వేసేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, 2 స్పూన్స్ నువ్వులు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న పేస్ట్ని చిన్న చిన్న వడల కింద వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని చిన్న చిన్న వడల టైపు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిల్లలు ఇష్టంగా తింటారండి. అదేవిధంగా చిన్న చిన్న బాల్స్ కింద కూడా వేసుకోవచ్చు. ఇలా బాల్స్లా వేసుకున్న వాటిని మొత్తం అన్నీ ఇదే విధంగా వేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీ ఈవినింగ్ స్నాక్స్. ఇలా పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.